నమస్కారం ఫ్రెండ్స్, మీరు బ్యాంకింగ్ రంగంలో మంచి ఉద్యోగం కోసం చూస్తున్నారా? అయితే మీకోసం ఒక అద్భుతమైన అవకాశం వచ్చేసింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే ఆర్బీఐ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం ఆరు వందల యాభై పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ వీడియోలో అర్హతలు, ముఖ్యమైన తేదీలు మరియు సెలక్షన్ ప్రాసెస్ గురించి క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా ముఖ్యమైన తేదీల విషయానికొస్తే, మీరు ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు నుండి మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు లోపు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఏప్రిల్ పదకొండున, మెయిన్స్ ఎగ్జామ్ జూన్ ఏడున నిర్వహించే అవకాశం ఉంది. ఇక ఖాళీల విషయానికొస్తే, మొత్తం ఆరు వందల యాభై పోస్టుల్లో హైదరాబాద్ ఆఫీస్ పరిధిలో పదకొండు పోస్టులు ఉన్నాయి. అర్హతలు అంటే ఎలిజిబిలిటీ. దీనికి అప్లై చేయడానికి మీకు కనీసం ఇరవై నుండి ఇరవై ఎనిమిదేళ్ల వయస్సు ఉండాలి. అంటే ఫిబ్రవరి రెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఆరు మధ్య జన్మించిన వారు అర్హులు. ఎస్సీ, ఎస్టీ వారికి ఐదేళ్లు, ఓబీసీ వారికి మూడేళ్ల వయసు సడలింపు ఉంటుంది. విద్యార్హతల విషయానికొస్తే, ఏదైనా డిగ్రీలో కనీసం యాభై శాతం మార్కులతో ఉత్తీర్ణులై ఉండాలి. ఎస్సీ, ఎస్టీ మరియు దివ్యాంగులకు కేవలం పాస్ మార్కులుంటే సరిపోతుంది. అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ తప్పనిసరి. సెలక్షన్ ప్రాసెస్ మరియు జీతం. సెలక్షన్ మూడు దశల్లో ఉంటుంది. మొదటిది ప్రిలిమినరీ ఎగ్జామ్, రెండవది మెయిన్స్ ఎగ్జామ్ మరియు మూడవది లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్. మీరు తెలుగు రాష్ట్రాల నుండి అప్లై చేస్తే తప్పనిసరిగా తెలుగు భాష వచ్చి ఉండాలి. ఇక జీతం విషయానికొస్తే, నెలకు సుమారుగా యాభై ఎనిమిది వేల ఐదు వందల పద్నాలుగు రూపాయల వరకు ప్రారంభ జీతం లభిస్తుంది. దీనితో పాటు బ్యాంక్ ఇచ్చే ఇతర సౌకర్యాలు అదనంగా ఉంటాయి. అర్హత ఉన్న అభ్యర్థులు వెంటనే అప్లై చేసుకోండి. అప్లై చేయడానికి డైరెక్ట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అక్కడ క్లిక్ చేసి మీరు అప్లికేషన్ పూర్తి చేయవచ్చు. ఇలాంటి లేటెస్ట్ జాబ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.